హాయ్ ఫ్రెండ్స్, త్రేతాయుగంలో ఉన్న శ్రీరాముడి తల్లి కౌసల్య, తన చెల్లి కైకేయి ఇద్దరు మళ్ళీ ద్వాపర యుగంలో పుట్టారు. ఇద్దరు మళ్ళీ ఎందుకు పుట్టాల్సి వచ్చింది అయితే నేను చెప్తాను వినండి. కానీ అంతకంటే ముందు మీరు ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేసేయండి. ఇకపోతే వీడియోలోకి వచ్చేద్దాం. కృష్ణుడు తన మేనమామ అయిన కంసుడిని చంపాక జైల్లో ఉన్న తన కన్న తల్లిని తండ్రిని విడిపించడానికి వెళ్తాడు. నువ్వు మహావిష్ణు రూపం కదా కృష్ణ, మరి మమ్మల్ని కాపాడటానికి 14 సంవత్సరాలు ఎందుకు ఎదురు చూశావు అని తల్లి అడిగింది. దానికి కృష్ణుడు, నేను పూర్వజన్మలో రాముణ్ణి, నువ్వు కైకేయి అమ్మ. కారణం లేకుండా నన్ను 14 సంవత్సరాలు అడవుల పాలు చేశావు, ఆ కర్మ ఫలితమే ఇది అని చెప్పాడు. మరి మహావిష్ణు రూపాన్ని పెంచేంత పుణ్యం ఆ యశోద ఏం చేసుకుందని అడిగింది. ఆమె పూర్వజన్మలో నా తల్లి కౌసల్య, ఈ జన్మలో యశోదగా పుట్టింది. నీ కోరిక వల్ల తను 14 సంవత్సరాలు కొడుకు ప్రేమకి దూరం అయ్యింది. అందుకే ఈ జన్మలో తన కొడుకుగా 14 సంవత్సరాలు ఉండడం ధర్మం అని చెప్తాడు. ఏ జన్మలో మనం పాపం చేసినా తర్వాతి జన్మలో అనుభవించాలి. ఏ జన్మలో మనం ఏది కోల్పోయినా అది తర్వాతి జన్మలో మన దగ్గరికి వస్తుంది. అదే కృష్ణుడి యొక్క ధర్మం. కర్ణుడు తన ముందు జన్మలో రాక్షసుడు. మహావిష్ణు ఆ రాక్షసుడిని చంపుతా అని శపథం చేస్తాడు. ఒక్కటి తప్ప ఆ రాక్షసుడి అన్ని కవచ కుండాలు నాశనం చేస్తాడు. ఆ మిగిలిన ఒక్క దాంతో సూర్యుడి దగ్గరికి వెళ్ళి దాగుంటాడు. ఆ మిగిలిన కవచ కుండాలతో పుట్టిన వాడే ఈ కర్ణుడు. మహావిష్ణు ఇతన్ని చంపుతా అని దేవతలకి మాట ఇస్తాడు. కానీ కర్ణుడి బలానికి అతనికి శాపాలు ఉండకపోతే చంపటం కష్టమని పుట్టినప్పటి నుండే శాపాలు వచ్చేలా చేస్తాడు కృష్ణుడు. కర్ణుడి శాపాల్లో 95% కృష్ణుడి వల్ల వచ్చినవే ఉంటాయి ఇండైరెక్ట్గా. అలా ఆ జన్మలో చేసిన పాపానికి అయితే కర్ణుడు చనిపోయాడు. మరి కర్ణుడి రూపంలో చేసిన పుణ్యాలకి ఫలితం ఇవ్వాలిగా. కౌసల్య పడ్డ బాధకి యశోద రూపంలో ఫలితం ఇచ్చినట్టు. అందుకే కర్ణుడు మళ్ళీ పుట్టి ఈసారి ధర్మం వైపు నిలబడి ఆ జన్మలో చేసిన పుణ్య ఫలితం ఈ జన్మలో అనుభవించేలా కృష్ణుడు ఆశీర్వాదిస్తాడు. కృష్ణుడు కర్ణుడికి వరం ఇచ్చిన స్టోరీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఈ కంటెంట్ని షేర్ అయితే చేయండి. మరియు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.